ఇచ్చిన ఇప్పుడు చంద్రబాబుతో విభేదిస్తే బాబు మీద అంతకంటే ఘాటు విమర్శలే చేశాడు అమిత్ షా అంతకుముందు.
హ్మ్. హ్మ్.
అమిత్ షాది దూకుడు స్వభావం ఎక్కువ ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది.
హ్మ్.
మోడీ లోకల్ లెవెల్ ఇష్యూస్లో నాన్ కాంట్రవర్షియల్ వెళ్తాడు.
హ్మ్.
ఎప్పుడో ఎలక్షన్స్ అప్పుడు తప్పించి మిగతా టైంలో ఉండదు అతను.
ఆహా! ఓకే. హ్మ్.
మ్యాక్సిమం నేషనల్లో తనేం చేసింది చెప్పుకెళ్ళే రకం ఆయన.
హ్మ్.
విమర్శలు ఎప్పుడో మమతా బెనర్జీ లాంటి వాళ్ళు విపరీతంగా తిట్టినప్పుడు, స్టాలిన్ లాంటి వాళ్ళు అలా శాంతం ప్రత్యర్థుల మీదకి వెళ్తాడు.
హ్మ్. హ్మ్.
అదే ఈ తటస్థుల పార్టీలు అంటే కాంగ్రెస్తో సంబంధం లేని పార్టీలు అంటే మన ఈయన పద్ధతి ఎట్లా ఉంటుందంటే మోడీ పద్ధతి మిత్రపక్షాలు లేదా తటస్థ పక్షాల విషయంలో దూకుడు తక్కువగా ఉంటుంది.
హ్మ్.
అక్కడ తన డెవలప్మెంట్ యాక్టివిటీనే చెప్తాడు, పార్టీ పరంగా ప్రభుత్వం పరంగా ఏం చేశాడు అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐఎన్డిఐఏ భాగస్వామ్య పక్షాలంటే గనక ఘాటుగా రెచ్చిపోతాడు ఆయన.
హ్మ్. హ్మ్. అవును.
ఈయన తటస్థులనైనా వదిలిపెట్టడు అమిత్ షా.
హ్మ్. అవును.
ఇది ఈయన స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ అనమాట.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. మేబీ అందుకనేనేమో ఇవాళ పేపర్లు చూస్తే వైకాపా పాలన ఒక విపత్తు, ఒక విధ్వంసం అని ఈనాడు హైలైట్ చేసింది. కానీ జ్యోతి కూడా అంత ఇదిగా వెళ్ళలేదు మరి. ఎందుకో నేను అది చూసినప్పుడు ఇంకా జ్యోతి అంత అగ్రెసివ్గా ఉంటదేమో వార్త ఇవాళ అనుకున్నాను. వీళ్ళు చాలా సింపుల్ గా మోడీ కొండంత అండ దీన్నే బ్యానర్ హెడ్డింగ్ గా చేశారు. లోపల రాశారనుకోండి అది వేరే విషయం, దీన్ని హైలైట్ చేయలేదు.